నా పేరు బుక్కే చంద్రబాబు అండి. నేను తయారు RED-HOT తీసుకోవటం వల్ల చాలా బెనిఫిట్ అయిందండి. ఎందుకంటే ఇది ఇది నల్లికి తట్టుకుంటుంది, ప్లస్ అది కాయ బరువు వస్తుంది, పూత కాత బాగుంది, కాయ సైజు బాగుంది, రంగు క్వాలిటీ అన్ని బాగున్నాయండి. దాదాపు మూడున్నర నుంచి నాలుగు అడుగులు ఎత్తు ఎదిగిందండి తోట. సో వెరైటీ మాత్రం సూపర్ అండి. విత్తనాలు వేసుకోవచ్చండి. దాదాపుగా ఇవాళ మూ ఇరవై గ్రామాల నుంచి నాలుగు వందల పైచిలునే వచ్చారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ వెరైటీ వేసుకోవాలి, వేసుకోవచ్చు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు.